మనకి చాలా ఆవశ్యకత మంత్రి గారు చెప్పాలి. విశాఖ జిల్లాలో డెబ్బై రెండు కోఆపరేటివ్ సంఘాలు ఉంటే పద్దెనిమిది ఏమో చోడవరం ఉంటే పదహారు మన దగ్గరే ఉన్నాయి. ఇంకా చాలా మంది విలీనం అయిపోయింది. ఆ రోజుల్లో కోఆపరేటివ్ నలభై యాభై సొసైటీలు ఈ మన మాడుగులో ఉండేవి. ఎక్కువ చైర్మన్స్ కూడా ఈ మాడుగుల నుంచి అయ్యేవారు. పాలవేలి గారు, భానుమతి గారు, బల్లి సత్యారావు గారు, ఇలా ఎవరైనా సరే దొండ చంద్రబాబు గారు పోటీ చేసేవారు. ఎక్కువ మన ప్రాంతం వాళ్ళే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయ్యేవారు. అయితే అదృష్టం కొంత రైతు, ఒక బీసీ నాయకుడు, ప్రజలతో సత్సంబంధాల నాయకుడు ఇవాళ మనకి చైర్మన్గా రావడం, మొట్టమొదటి నాకే కార్యక్రమం ఇవ్వడం, తమ్ముడిగా అనుబంధం ఉన్న వ్యక్తిగా మరి ఈ ఇద్దరు ఒకే నాయకత్వంలో. అయితే హౌసింగ్లో మంత్రి గారికి చేదోడు వాదోడుగా మన అదృష్టం ఇంకొక చైర్మన్ ఉన్నారు మనకి, హౌసింగ్ చైర్మన్ తాతారావు కూడా హౌసింగ్ చైర్మన్ అయ్యారు. అంచేత ఈ ముగ్గురు నాయకత్వంలో ఇవాళ కోఆపరేటివ్ వ్యవస్థ తాతారావు గారు ఇందాక చెప్పారు. మరి రైతాంగానికి బ్యాంకులకు వెళ్ళాలంటే జాతీయ బ్యాంకులకి ముప్పై మూడు కాగితాలు అడుగుతారు, చాలా ఇబ్బంది పెడతారు. ఒక్కసారి అది క్రెడిట్ ఉందని చెప్పి వాళ్ళు ఇవ్వకపోవచ్చు, వాళ్ళు క్రెడిట్ లిమిట్ లేదని. కానీ ఇవాళ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ వారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి ఆశీర్వచనంతో ఇలా సులభతరంగా తక్కువ వడ్డీతో వీళ్ళ రైతాంగానికి వ్యవసాయం మీదే కాదు, వాళ్ళు ఇందాక చెప్తూ వారు చెప్తారు ఆ స్పీచ్లో, వారు చెప్తేనే చైర్మన్ గారు చెప్తే దానికి అర్థం పరమార్థం. అంచేత వారు ఆ సొసైటీల వలన మనకున్న లాభం ఏమిటి, ఈ ప్రాంతానికి ఏ రకంగా ఉపయోగం ఉందో తాతయ్య గారు చెప్తారు. ముఖ్యంగా పార్థసారథి మినిస్టర్ గారిని ఆయన ఎంత ఉదార స్వభావం అంటే చెప్పాలి వాస్తవం కూడా. గత ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా ఇల్లును జగనన్న కాలనీ పేరు చెప్పి అరకొరగా పద్ధతి లేకుండా ఒక సెంట్లోనే ఇంటికి ఇంటికి దూరం లేకుండా ఇష్టానుసారంగా వాళ్ళు నిర్మాణం చేశారు. అది ఎలా అంటే లబ్ధిదారికి పూర్తిగా వారికి లబ్ధిదారికి పూర్తిగా అధికారం ఇవ్వలేదు. అది ఎలా ఇచ్చారంటే ఒక ఇల్లుని కట్టుకోమని పేదవాడికి పెంకులు ఒకటిస్తారు, ఇది ఇటుకలు ఒకటిస్తారట, కిటికీలు ఒకటిస్తారట, బొమ్మ ఒకటిస్తారట. ఇలాగ ఒక ఇల్లు కట్టే వ్యక్తికి ఆయనకి ఆయన కొనుక్కోవడానికి వీలు లేకుండా ఇష్టానుసారంగా కాంట్రాక్ట్ వ్యవస్థను పెట్టి పేదవారి ఇంటి కూడా రాజకీయం చేసి ఇవాళ ఏ ఇల్లు పూర్తి కాక అసంపూర్తిగా గోడలతో ఉండిపోతే మరి పార్థసారథి అన్నగారు అన్నగారు తమ్ముడు గారు మంత్రి అయిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు పట్టుబట్టి, సార్ ఎవరైనా పేదవాళ్ళు పేదవాళ్ళే, వాళ్ళు ఇచ్చారా మేము ఇచ్చాం కాదు, ఆ ఇల్లు పూర్తి చేసి వాళ్ళకి తాళాలు ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు రప్పించి, పవన్ కళ్యాణ్ గారు రప్పించి మరి ప్రతి ఇంటికి వేళ ఆయన ఇచ్చింది ఎంతండి? లక్ష ఎనభై వేలు. ఆ లక్ష ఎనభై ఎవరిది? గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, మోడీ గారి దేవాలు వచ్చింది. ఒక్క రూపాయి ఇవ్వకుండా పైగా యాభై వేల రూపాయలు అప్పు చేయమని మా అక్క చెల్లెలు అప్పులు చేయించి ఆ అప్పు కూడా వాళ్ళు కట్టే పరిస్థితులు లేకుండా చేసి అస్తవ్యస్తగా ఉండిపోతే ఎవరైతే పేదవాళ్ళు ఇల్లు మధ్యలో ఆగిపోయారో, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాడికి బీసీలు అయితే యాభై వేల రూపాయలు, ఎస్టీ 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 ఎస్టీలు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు, పీటీజీలు అయితే లక్ష రూపాయలు. ఈవేళ ఆ రకంగా ఆర్థిక సహాయం చేసి మూడు లక్షల అరవై ఐదు వేల ఇండ్లను రేపు దీపావళి రోజున దీపం వెలిగిస్తారంటే అది మన మంత్రి గారు స్వయం కృషి, పట్టుదల, మరి అన్నగారు ఆ రకంగా చేసినందుకు అభినందిస్తూ అన్నగారు చిన్న రిక్వెస్ట్, మరి పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజు మీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము కొన్ని ఇండ్లు స్టార్ట్ చేసాం. ఒక రూపాయికి వడ్డీ వేసి అకౌంట్ ఓపెన్ చేసి ఇండ్లు అయితే పూర్తి అయిపోయినాయి. పేమెంట్ ఇచ్చే టైంలో ఈ దుర్మార్గుడు మరి అధికార మీటింగ్ అయినా చెప్ప తప్పదు, ఈ జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టి ఒక్క రూపాయి కూడా పేమెంట్ అవ్వకుండా నిలుపుదల చేశాడు. మీరు ఎంతో ఉదార స్వభావంతో మరి రాజకీయాలకు అతీతంగా కక్షలు లేకుండా మీరేమో గత నిర్మాణానికి మీరు డబ్బులు ఇస్తున్నారు. మరి దయించి మీరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరి ఆలోచన చేసి ఆ పేదవాళ్ళకి కూడా మీరు డబ్బులు ఇవ్వాలని చెప్పి చాలా మంది అకౌంట్ వేసుకొని ఇల్లు కట్టుకొని పేమెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు. వారు కూడా మీరు ఆర్థిక సహాయం చేయాలని నేను మిమ్మల్ని కోరుతూ మరి ముందు చేద్దాం సన్మానం రాత్రి చేద్దాం.